Vishal గారు
సార్ చెప్పండి సార్.
వాటర్ తాగండి సార్.
హాయ్. లేదు నో ప్రాబ్లం, ఇది మామూలే, నో ప్రాబ్లం, వాటరే.
సార్ అయితే యాక్చువల్గా మీకు ఒంట్లో బాగోలేకపోయినా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కొంచెం ఇది ఇబ్బందిగా ఉన్నా కూడా వచ్చి ప్రొడ్యూసర్ని సేవ్ చేయాలని చేస్తున్నారు. అయితే మీరు ఈ సినిమాను ప్రమోట్ చేసే క్రమంలో సినిమా గురించి కాకుండా కొన్ని కామెంట్స్ అనేవి చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇప్పుడు ఎలక్షన్ హీట్ ఉన్న టైంలో ఏపీ ఎలక్షన్స్ గురించి మీరు మాట్లాడారు. యాక్చువల్గా ఏపీ ఎలక్షన్స్ గురించి మీరు మాట్లాడారు. సో దాంతో ఏంటంటే ఇప్పుడు అదే whatever it may be, but కాకపోతే ఏంటంటే మీరు అంటే ఒక పార్టీకి అనుకూలంగా ఒక పార్టీకి ఇలా మాట్లాడడంతో అంటే అవతల పార్టీ పరంగా కూడా ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఉంటారు, ఆడియన్స్ ఉంటారు, వీళ్ళల్లో కూడా ఆడియన్స్ ఉంటారు కదా.
మీరు అడిగారు, నేను మాట్లాడాను. నేను ఎందుకంటే
మరి అది ప్రొడ్యూసర్కి ఏమైనా ఎఫెక్ట్ అవుద్ది అనే యాంగిల్లో ఆలోచించలేదా?
ఏమండి, నేను అదే చెప్తున్నాను కదా, ఎవరు ఈయనకి ఓటు వేయొద్దండి, ఈయనకి ఓటు వేయండి నేను చెప్పనే లేదండి. నేను మీరు రివైండ్ చేసుకుని చూడండి, నేను ఏ పార్టీకి నేను నా సపోర్టు, ఈ పార్టీకి నా సపోర్టు లేదు అలా నేను ఎక్కడ తమిళనాడులే నాకు ఓటు ఉంది, నేను ఎవరికి నేను చెప్పలేదు. ఈడికొచ్చి మీరు అడిగిన ఒక విషయంకి నేను చెప్పిన ఒక మాట అదే. నేను పోయిన సారి కూడా నేను ఎలక్షన్ ముందే నేను చెప్పాను, ఒక సంవత్సరం ముందే. అంతేగాని నేను ఎవరిని ఇబ్బంది పెట్టేట్లాగా లేకపోతే ఎవరిని హర్ట్ చేసినట్లుగా నేను స్టేట్మెంట్ ఇవ్వలేదండి. See, I don't have a vote here. అదే సమయం వచ్చి ఈ సినిమా సంబంధించిన విషయాల గురించి అడిగేటప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, ఈ కాంట్రవర్సీలు ఈ ఒక వారంగా జరిగే కారణం వచ్చి నేను కాంట్రవర్సీ వెతుకు వెళ్ళట్లేదు. కాంట్రవర్షియల్గా నన్ను అడిగేటప్పుడు నేను నా ప్రాబ్లం ఏమంటే ఈడ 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 ఫిల్టర్ లేదు, ఓపెన్నే ఆలోచించి ఒక రోజు ఉండండి రేపు చెప్తాను అలా కాదు, జవాబు వెంటనే వస్తుంది. సో ఆ విధంగా డెఫినెట్గా నేను ఎవరిని హర్ట్ చేయలేదండి, అడిగిన విషయాలకి నేను చెప్పాను అంతే.
అయితే యాక్చువల్గా మీరు కూడా పొలిటికల్ ఎంట్రీ అనేది ఒక 2 years తర్వాత ప్లాన్ చేసుకున్నారు. అంటే 2 yearsలో అంటే ఏం ప్లాన్ చేసుకుని అది ఆ డేట్ అనౌన్స్ చేశారు మీరు నెక్స్ట్?
2 yearsలో ఏం ప్లాన్ అంటే నన్ను రాకూడదని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. నేను చెప్పింది చెప్పి మీరు అడిగారు, నేను చెప్పాను వస్తున్నాను. ఇంకొక జెండా, ఇంకొక పార్టీ, ఇంకొక రాజకీయ నాయకుడు రాకూడదనే నేను కోరుకుంటున్నాను. ఉండే రాజకీయ నాయకులు వాళ్ళు పనులు చేస్తే మేము ఇలాంటి మంచి వేదికల్లో ఇలాంటి అందమైన అమ్మాయిలు ఇలా చెప్తున్నారు చూడండి,
ఓ
ఇలాంటి విషయాలు మీలాంటి మంచి మిత్రులు ఇలా కలిసే ఒక అవకాశం, ఇలా మనం అందరినీ ఎంత కొన్ని ఇన్ని కోట్లు ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే అవకాశం దేవుడు కొంతమందికి ఇచ్చారు అవకాశం, అది మేము చేస్తూ వెళ్తూ ఉంటాం. ఎప్పుడు రాజకీయ నాయకులు యాక్టర్గా మారుతున్నారో మేము అలాంటి యాక్టర్లు రాజకీయ నాయకులుగా మారుతాం అంతే. అదే విషయం అంతే.
అయితే యాక్చువల్గా మీరు ఇంతకుముందు విజయ్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన దళపతి విజయ్, మీరేమో పురచ్చి దళపతి విశాల్ కదా. సో మరి అంటే ఆయన పార్టీలో, అంటే ఆయన పొలిటికల్గా మీ సినిమా ఫీల్డ్ నుంచి వెళ్ళి పొలిటికల్గా పెడుతున్నారు కదా, సో ఆయన పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం ఉందా ఒకవేళ మీరు వస్తే రాజకీయాల్లోకి? లేదంటే మీరు సపరేట్ జెండా అజెండా లాంటివి ఏమైనా ఉంటాయా?
సి అండి, రాజకీయం అనేది సమాజ సేవ. సమాజ సేవ వచ్చి అన్నీ నేను అమ్మ పేర్ల ఎన్జిఓ నడిపిస్తున్నాను ఎన్నో సంవత్సరాల నుంచి, ఎంతోమంది ఎన్జిఓలు నడిపిస్తున్నాం. నా మిత్రులందరూ మేము అందరూ కలిసి ఒకే అజెండా, తెలియని వ్యక్తులకి మంచిది చేయాలి, తెలియని ప్రజలకి వాళ్ళు కడుపు నిండా భోజనం పెట్టాలి, తెలియని కుక్క పిల్లలకి మాకు తెలియదు వాళ్ళని ఎలాగైనా కాపాడాలి, అంటే వాయిస్ ఫర్ the voiceless. ఇదంతా మేము ఎన్జిఓలు చేసేది ఒకే విషయం. అదే అజెండా రాజకీయ నాయకులకు. వాళ్ళకందరికీ ఏం ఒక అజెండా, ప్రజలకి ఏం కావాలో అది చేసి పూర్తి చేయాలి. ఏం పూర్తి చేయాలి? వాళ్ళు ఏం బెంజ్ కార్ అడుగుతున్నారా, లేకపోతే బంజారా హిల్స్లో వచ్చి ఇల్లు అడుగుతున్నారా? అదంతా ఏం అడగట్లేదు. తాగడానికి మంచి నీళ్ళు కావాలి, మాకు మెడికల్ హెల్ప్ కావాలి, మా పిల్లలకి మంచి భవిష్యత్తు, ఉద్యోగం, మంచి చదువు కావాలి, మేము బతకాలి. అదే ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలా ఇండిపెండెన్స్ తర్వాత మనం ఒక పల్లెటూరుకి వెళ్తే ఇంకా నీళ్ళు ప్రాబ్లంతో ఉన్నప్పుడు మనకి లాగా ఉంటుంది కదా. అందుకే that's what I'm saying, that is the only reason. Join అవడం, వీళ్ళతో కలిపి చేయడం, వీళ్ళతో కాంబినేషన్ చేస్తే మనం వద్దాం, అలాంటి బుర్రంతా నాకు ఇంకా లేదండి. నేను మీలాగే నేను ఒక ఓటర్ అంతే. ఆ ఓటర్గా నా మైండ్ ఇంకా అలాగే ఉంది అంతే.
అయితే.
విశాల్, సో రీసెంట్గా ఈ లాస్ట్ 10 డేస్ నుంచి చూస్తే పొలిటికల్గా కూడా చాలా టాక్స్ నడుస్తున్నాయి, మీరు మాట్లాడుతున్నారు, మీడియా వాళ్ళం అడుగుతున్నాం. సో అయితే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో తమిళ్లో అయిపోయినాయి కాబట్టి, తమిళనాడులో అయిపోయాయి కాబట్టి ఇక్కడ మన దగ్గర ఉంది, I mean ఏపీలో వైసీపీ వైపు నుంచి కూడా మీరు చాలాసార్లు మాట్లాడుతున్నారు. సో అక్కడ ప్రచారంలో ఏమన్నా పాల్గొనే అవకాశం ఉందా? వైసీపీ జగన్తో పాటు తిరిగి ప్రచారం చేసే అవకాశం?
నా బాధ్యత వచ్చి నటుడండి. నా బాధ్యత వచ్చి నాకు నచ్చిన భోజనం ఏమని అడిగితే నేను చెప్తాను, నాకు నచ్చిన సినిమా ఏమని అడిగితే నేను చెప్తాను, నాకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరని చెప్తే నేను స్వయంగా నేను మనసారా చెప్తాను అంతే. మీరు అడిగిన విషయంకి నేను చెప్తాను. నేను ప్రచారం వెళ్ళాలని అవసరం నాకున్న బాధ్యతలు ఉన్నాయండి. నాకు డిటెక్టివ్ 2 డైరెక్షన్కి నేను లండన్ బయలుదేరుతున్నాను. ఈ సినిమా ఆయనకి ఆయన జేబులు ఫుల్ నిండుగా ఉండాలి డబ్బులతో. ఈయన నమ్మిన డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు బాగా సంపాదించాలి, నా ప్రొడ్యూసర్లు బాగా ఉండాలి. నెక్స్ట్ సినిమాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. మధ్యలో ఇదంతా వదిలేసి నేను I cannot do something else.
అయితే మొన్న మాట్లాడుతూ కూడా ఒక ఇంటర్వ్యూలో ఏపీలో మళ్ళీ జగనే వస్తారని మీరు చెప్పడం జరిగింది.
మీరు అడిగి నేను చెప్పాను, మీరే చెప్పారు కదా.
అయితే వైసీపీ వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అప్రోచ్ అయ్యారా?
లేదండి, అప్రోచ్ అవ్వడానికి కోసం నేను చెప్పలేదు. నేను చెప్పిన తర్వాత వాళ్ళు అప్రోచ్ అవ్వడం అవసరం లేదు. వాళ్ళు ఒక పార్టీ, చాలా పార్టీలు ఉన్నారు, అదంతా ఓకే. అడిగిన ఒక విషయంకి నేను చెప్పాను అంతే, that's all. There is no other expectation or benefits, conditions apply అన్నీ నేను కింద చెప్పలేదు, అంతే. మీరు అడిగిన విషయానికి నేను చెప్పాను అంతే. దీని ద్వారా నాకు అక్కడ ఆడ నుంచి నాకు ఫోన్ వస్తుంది, నన్ను పిలుస్తారు, అదంతా నేను అలా ఆలోచన లేదు. నాకు రావాల్సిన ఫోన్లు శుక్రవారం ఈయన దగ్గర నుంచి రావాలి, ఆ ప్రొడ్యూసర్ స్టోన్ బెంచ్ జీ స్టూడియో దగ్గర నుంచి రావాలి, ఆదిత్య మ్యూజిక్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి రావాలి. సార్ సినిమా సూపర్ హిట్, ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్ అని మనసారా చెప్పేదే నేను కాసుకుని ఉన్నాను శుక్రవారం మధ్యాహ్నం షో అయిన తర్వాత మీ దగ్గర నుంచి కూడా.
అంటే ఇప్పుడు ఇందాక మన వాళ్ళు అందరూ కూడా అడిగారు, అంటే వైఎస్ జగన్ గారు ఏపీ వైసీపీ గురించి. కానీ జగన్ గారి పైన అటాక్ జరిగితే అసలు అంటే ఇండస్ట్రీ గురించి ఎవరు కూడా మాట్లాడలేదు నాకు తెలిసి. అయితే మీరే ఫస్ట్ రియాక్ట్ అయ్యారుగా, ఎందుకు అంత?
ఎవరు మాట్లాడలేదా?
అంటే ఇండస్ట్రీ నుంచి, సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే ఎవరు కూడా మాట్లాడేది నాకు తెలియదు అసలు. మీరే ఫస్ట్ ఇలా రియాక్ట్ అవడం అంటే దాన్ని ఆయన మీరు మాట్లాడుతూనే ఏమన్నారంటే ఆయన గతంలో కోడి కత్తి గురించి కూడా మీరు చెప్పడం జరిగింది. అంటే ఏంటి ఇది అసలు?
లేదండి, రాజకీయ నాయకుడు మంచి, అదే నేను చెప్తున్నా, ఈ సమాజంలో మంచిది చేసేది చాలా కష్టం, చెడ్డది చేసేది చాలా ఈజీ. మంచిది చేసేటప్పుడు కొంతమంది వెనక పొడుస్తారు, మాటలతో ఒక్కో విధం, కర్రతో కానీ పొడిచేది కానీ ఉంటుంది, ముందు పొడిచేవాడు కూడా ఉంటాడు. ఎటువైపు అయినా వస్తుంది. నువ్వు వెళ్ళే ప్రయాణం వచ్చి ఇటు వెళ్తా ఉండాలి అంతే. ఇదంతా ఆయన పెద్ద మనిషి, ఆయన జగన్ గారు వచ్చి ఎంతో చూసుంటారు ఆయన లైఫ్లో, మామూలు విషయాలు కాదు. ఆయన అన్నిటికీ సిద్ధం పడే వెళ్తున్నారు ఆయన ప్రయాణంలో. సో డెఫినెట్గా it's 100% like you know it is not a hindrance to him. ఆయనకి అన్నిటికీ సిద్ధం ఆయన. సో డెఫినెట్లీ
ఆయనే CM అవుతానని మీరు గట్టిగా చెప్తున్నారు, అంటే అంత నమ్మకం ఏంటి సార్ మీకు?
జూన్ ఎప్పుడు, జూన్ 4th, June 4th కదా, 5th నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను. 5th వచ్చి మిమ్మల్ని కలుస్తాను, అప్పుడు చెప్తాను. నేను వచ్చి మీరు అడిగారు, ఒక వ్యక్తిగా, ఒక సామాన్యుడిగా, నేను నటుడిగా కాదు, మీరు నటుడిగా నన్ను, నేను ఇప్పుడు మేకప్ అంతా వేసుకోలేదు, ఒక సామాన్యుడిగా నేను చెప్పింది, మీరు అడిగిన ఒక క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాను అంతే.
మ్యారేజ్ గురించి మాట్లాడుతుంటే సార్ ఒక నిమిషం ఆగమ్మా.
నెక్స్ట్ టైం CM రావాలని కోరుకుంటాను
విశాల్ గారు.
సార్.
విశాల్ గారు, విశాల్ గారు ఇక్కడ.
సార్.
సార్, విశాల్ గారు ప్రేమలో ఉన్న కాంట్రవర్సీనే, విశాల్ గారు ఎలక్షన్లో పోటీ చేసిన కాంట్రవర్సీనే, విశాల్ గారు ఎక్కడున్నా సరే కొంచెం ఒక కాంట్రవర్సీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కువ ఉంటుంది మిగతా హీరోలతో కంపేర్ చేస్తే. ఎందుకు మీరు కాంట్రవర్సీ వైపు ఎందుకు ఆకర్షింపబడుతున్నారు?
కాంట్రవర్సీలు కాదండి. ఏ ఒక వ్యక్తి ఊరికే మన కుటుంబం బాగుంటే సరి, మన ఇల్లు బాగుంటే సరి, మనం 3 పూటలు తినేవా, మన కుటుంబంలో అందరూ బాగా తినేవా, మనం బాగా పడుకున్నావా, మనం బాగా సంపాదించుకున్నావా, మనం హ్యాపీగా హాలిడే వెళ్ళుకున్నావా, అలాంటి లైఫ్ కోరుకుని ఉంటే మీరు చెప్పిన ఆ కాంట్రవర్షియల్ విషయాలు వచ్చిండేవాడు కాదు. ఆ విషయాలు వేరే విషయాలు అయి ఉండేవాడు, ఎక్కడో ఉండేవాడు, ఇలా దగ్గర ఉండేవాడు కాదు.
కరెక్ట్.
మీరు ఎలాగైనా అనుకోండి, ఈ సమాజంలో ఏదైనా తప్పు జరిగితే నేను ఫస్ట్ నాకు హక్కు ఉంది. నేను ఓటేసింది మాత్రం కాదు, నేను ట్యాక్స్ కడుతున్నాను, నాకు హక్కు ఉంది. నేను ఇవాళ కూడా చెప్తున్నాను, ఘోరాతి ఘోరం జరుగుతుంది తమిళనాడులో. ఏమి డబుల్ ట్యాక్సేషన్, ఎవరికి ధైర్యం లేదు చెప్పడానికి. ఇప్పుడు ఈ ఈ ఈ మీరు పెట్టిన ఈ ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను మళ్ళీ కోరిక పెడుతున్నాను నా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారికి, నేను మా ప్రెసిడెంట్ తమిళనాడు ప్రెసిడెంట్ అన్నామలై గారికి నేను కోరిక పెడుతున్నాను.
కరెక్ట్.
ఎలాగండి మీరు ఊరుకుంటున్నారు? ఈ దేశంలో వన్ ట్యాక్స్ వన్ నేషన్ అని మా ప్రైమ్ మినిస్టర్ తీసుకొచ్చినప్పుడు తమిళనాడులో మాత్రం మమ్మల్ని ఎందుకంటే 18% GST plus 8% local body tax కట్టిస్తున్నారు 7 సంవత్సరాల నుంచి 2 గవర్నమెంట్లు. ఎలా అది చూస్తూ ఊరుకుంటున్నారు? అది ఇప్పుడు నేను అడిగితే కాంట్రవర్సీ అంటున్నారు. నేను అడిగేది నిజం. నిజం కాంట్రవర్సీ అంటే ఎప్పుడు నేను కాంట్రవర్సీ విషయాలు లేదు
అందుకే మీతో పాటు మిగతా హీరోలందరూ కూడా వచ్చి మీరు చెప్పింది అందరికీ బర్డెన్ పడుతుంది కదా.
సార్.
మీ ఒక్క జేబే ఇబ్బంది పడట్లేదు, మీతో పాటు మిగతా హీరోలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళు ఎందుకు రావట్లేదు?
అదే చెప్తున్నాను సార్. సినిమాలో వచ్చే డైలాగులాగా నాకు పెళ్ళాం లేదు, నాకు బిడ్డలు లేరు, నా పిల్లలు బాగా చదువుకుంటున్నారు పల్లెటూరులో, నా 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 బిడ్డలందరూ, వాళ్ళ మీద ఎవడు చేయి పెట్టలేడు. సినిమాల్లాగానే ఏదైనా చేయి పెట్టాలంటే నా మీద పెట్టు. అదే చెప్తున్నాను కదా, నాకు మా అమ్మకు ఒకసారి ఫోన్ వచ్చింది, నీ అబ్బాయి మొహం మీద యాసిడ్ పోసేస్తాం, జాగ్రత్తగా ఉండమని చెప్పు, ఈ ఎలక్షన్ గిలక్షన్ అంతా నన్ను. బాబు ఈ అడ్రస్ రాసి పెట్టుకో, నువ్వు ఎక్కువ నీ టెన్షన్ అవ్వమాక, నువ్వు వచ్చి ధైర్యంగా వాడి దగ్గరే వచ్చి చెప్పే, అదేదో నువ్వు చెప్తున్నావు కదా, కరెక్ట్గా రాసి పెట్టుకో, మళ్ళీ వేరే అడ్రస్లో పోయి నిలబడతావు నువ్వు, ఈ అడ్రస్ రాసి పెట్టుకో, అది 9 to 6 రామాక, ఎందుకంటే వాడు షూటింగ్లో ఉంటాడు, మళ్ళీ నువ్వు వెయిట్ చేయాల్సి వస్తుంది, 6:30 తర్వాత రా. అలాంటి అమ్మ నాన్నకి పుట్టిన అబ్బాయి నేను. సో అవునండి, ఏం చేసేదండి, బ్లడ్లో ఉంది కదా, బ్లడ్లో ఉంది కదా.
మీ అమ్మగారు కూడా మీలాగే అనమాట అయితే.
వాళ్ళు వచ్చి నా స్కూల్లో నేర్పిన ఒక విషయం, రే నలుగురికి మంచిది చేయరా అని చెప్పారు. నా కాలేజీలో నేర్పిన విషయం, రే మంచి నలుగురికి మంచి. మా నాన్న అమ్మ నాన్న చెప్పిన విషయం నేను ఏదైనా చేయాలి. వీళ్ళు మీరు చెప్పారు 290 రూపాయలు అని చెప్తున్నారు కదా, ఆ 290 రూపాయలు నేను తీసుకుని వెళ్ళి నేను మాత్రం ఇల్లు కట్టుకుని, నేను మాత్రం ఒక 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 బండి కొనుక్కుని, అఫ్కోర్స్ బండ్లు ఇప్పుడు అన్నీ ఇచ్చేసాను, నా సైకిల్లోనే తోలుకున్నాను. ఎందుకంటే రోడ్లో ఇప్పుడు బండ్లు ఎందుకు సస్పెన్షన్ పోతుంది, సంవత్సరం 3 సార్లు సస్పెన్షన్ మార్చాల్సి వస్తుంది. అందుకే నేను సైకిల్ హ్యాపీగా సైకిల్లో తిరుగుతున్నాను. నేను ఆ వచ్చిన డబ్బులు మీరు ఖర్చు పెట్టే డబ్బుల్లో నేను మళ్ళీ తిరిగిస్తున్నాను అంతే.
మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ గవర్నమెంట్ మీద బాగానే విపరీతమైన సెటైర్లు వేస్తూనే ఉన్నారు. అంటే రోడ్లు కూడా కరెక్ట్గా లేని ప్రభుత్వంలో మీరు ఉన్నారని చెప్పి మళ్ళీ చెప్తున్నారు.
లేదండి, నేను చెప్పేది నిజం అండి. మీరు కావాలంటే చూడండి, నేను చెప్పేది నా సినిమా కాదు, జరిగిన విషయం అండి. వన్ ట్యాక్స్ వన్ నేషన్ అంటే ఏమండి? One Tax one nation అంటే ఒక ట్యాక్సే కట్టాలి, ఒకటి లోకల్ బాడీ ట్యాక్స్ కట్టాలి, లేకపోతే మీరు జిఎస్టీ కట్టాలి.
correct correct.
ఎలాగంటే 26% మీరు కట్టిస్తున్నారు. నేను అదే చెప్పాను రత్నం, నేను అదే చెప్పాను మా నిర్మాతకి, సార్ మీరు Stone Bench Zee Studios presence Ratnam పెట్టమాకండి, తమిళనాడు government presence రత్నం పెట్టండి, వాళ్ళే ఎక్కువ సంపాదిస్తున్నారు, మీరు అది పెట్టండి బెస్ట్ అని చెప్పాను.
18+. లేని
అదే జరిగే నిజం.
పోన్లేండి, మా గవర్నమెంట్స్ మీద అయితే ఏమి ప్రాబ్లం లేదు, మీరు మా మమ్మల్ని ఏమనొద్దు.
అదే నేను చెప్తున్నాను కదా, మళ్ళీ ఆ పేరు వస్తుంది.
అందుకే సార్ చెప్పండి, పర్లేదు.
లేదండి, మంచిది జరుగుతుంది, మంచి వ్యక్తులు మంచి చోట్ల ఉండేటప్పుడు మంచిదే.
జగన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి అని చెప్పి మీరు చెప్తున్నారు అంతే కదా?
అందుకే కదండి ఓటేశారు జగన్ గారికి,
Correct correct sir.
అందుకే కదా ఓటేశారు. ఎందుకు మళ్ళీ మళ్ళీ కాంట్రవర్షియల్ విషయాలు అంటారు, వద్దులేండి.
విశాల్ గారు, విశాల్ గారు.
విశాల్ గారు here.
Sir అదే అంటే మీరు అక్కడ ఎలక్షన్ అక్కడ చూసి ప్రాబ్లమ్స్ మీరు చెప్తున్నారు, ఇక్కడ జగన్ కూడా సేమ్ యాస్టీస్ అదే చేస్తున్నారు. అంటే అందరికీ ప్రాబ్లం, రోడ్స్ బాగాలేదు. సో చాలా వీడియోల్లో కూడా వస్తున్నాయి, చాలా ప్రాబ్లం చేసిర్రు చాలా మంది. లాస్ట్ టైం ఎలక్షన్ ఓటేసిన తర్వాత ఈసారి జగన్ రాకూడదు, రారు కూడా అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. సో.
ఇటు ఉండొచ్చు అటు ఉండొచ్చండి. నేనే I'm not saying లేదు అని కాదు, ఉంటుందండి. ప్రతి రాజకీయ నాయకుడికి ఇటు ఉంటుంది అటు ఉంటుంది. It is there. I'm not discussing or dwelling into the topic. It is not that what I want to say.